హాయ్ హలో నమస్తే, welcome to our channel.
Srirama Rama రామేతి
మా కాలనీలో అయితే మా మా పిల్లలందరినీ కూర్చోబెట్టి every Sunday evening six to seven వరకు అయితే ఒక గంట సేపు పిల్లలకైతే హనుమాన్ చాలీసా, మీ కొన్ని మంచి విషయాలు, మన
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రాముని గురించి మన్ని మంచి విషయాలన్నీ కొద్దిసేపు ఒక గంట సేపు అయితే పిల్లలతో మాట్లాడతాం, టైం స్పెండ్ చేసుకుంటా. ఆ తర్వాత ఆటలు ఆడిపిస్తాము. చాలా బాగా ఫస్ట్ టూ రెండు వారాల వరకు అయితే పిల్లలకి నాలుక తిరగలేదు అసలు హనుమాన్ చాలీసా చదవడానికి కూడా. కానీ ఇప్పుడు చాలా బాగా చదువుతున్నారు. ప్ర ప్రతి సండే ఇట్లనే చేసుకుంటున్నాం మేమైతే. మీరు మీకు మీ పిల్లలకి కూడా కొన్ని మంచి విషయాలు చెప్పుకుంటూ మన పిల్లల్ని మనల్ని మనమే మార్చుకోవాలి. అంటే కొన్ని మంచి విషయాలు చెప్పుకుంటూ కొంతమంది పెద్దవాళ్ళు కూడా వస్తారు మాకు ఇందులో సపోర్ట్ చేయడానికి. పిల్లకి పిల్లలకి మంచి మంచి విషయాలు చెప్తారు. మా పిల్లలైతే ఇట్లా చేస్తున్న కాంచి చాలా చాలా మాకే ఏం తెలీదు మా పిల్లలకి చెప్పడానికి. కానీ ఇప్పుడైతే వాళ్ళ సపోర్ట్ వల్ల చాలా బాగా చేస్తున్నారు. మా పిల్లలైతే అంతకుముందుకు ఏం తెలియకుండే ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడైతే మీ పేరెంట్స్ ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాలి అని చెప్పిన దగ్గర నుంచి అయితే మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మా కాళ్ళకు దండం పెట్టుకొని వెళ్తారు వాళ్ళు.
గట్టిగాను.
ఇలాంటి చిన్న చిన్న విషయాలు చాలా పిల్లలకి తెలియడం చాలా ముఖ్యం. మన పిల్లల్ని మనమే మంచిగా చూసుకోవాలి. ప్రతి సండే ఒక వన్ అవర్ ఇట్లా మీరు కూడా మీ ఏరియాలలో కూర్చోబెట్టి పిల్లలకి హనుమాన్ చాలీసా ఇవన్నీ కొన్ని మంచి విషయాలు కూర్చోబెట్టి చెప్తుంటే ఇంట్రెస్ట్గా వినే వాళ్ళ పిల్లలకి. ఫస్ట్ స్టార్టింగ్ అయితే తక్కువ మందే వచ్చిర్రు, ఇప్పుడైతే ఇంతమంది పిల్లలు వస్తున్నారు. మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా ప్ర ప్రతి కాలనీలో ఇట్లా చేసుకుంటారని ఆశపడుతున్నాం.
రమే రామే మనోరమే.
మీరు ఇలా చేయాలి అని అనుకుంటే మాకు కమెంట్ చేస్తే మేమైతే ఎలా చేయాలి, ఏం చేయాలని అయితే మేము మేము చెప్తాము.
రమే రామే మనోరమే. రమే రామే మనోరమే.
మా పైన ఇంకా పెద్దవాళ్ళు చాలా పెద్దవాళ్ళు ఉన్నారు ఇలాంటి ఏర్పాటు చేయడానికి మన కోసం.
రమే రామే మనోరమే.
పిల్లలైతే ఇక్కడ చాలా బాగా సరదాగా, ఇంతకు ముందుకు నార్మల్గా ఆటలు ఆడేది, ఇప్పుడు రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి అనని అట్లా ఇంతకుముందు పిచ్చి పిచ్చి మాటలన్నీ అనుకునే పిల్లలు ఇప్పుడు చాలా బాగా మంచిగా ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుకుంటా తిరుగుతూ ఆడుకుంటూ ఉన్నారు. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అని అనుకుంటా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ పిల్లలకు కూడా నేర్చుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ ఉండే. ఫస్ట్ ఫస్ట్ వీళ్ళకు కూడా లేకుండే, కానీ ఇప్పుడు వస్తుంటే వస్తుంటే వాళ్ళకు కూడా బాగా ఇంట్రెస్ట్ ఉండి చాలాసేపు అయితే టైం స్పెండ్ చేస్తున్నారు ఇక్కడ. ఇంతసేపు ఈ పిల్లలు కూర్చోవడం టీచర్స్కి సాధ్యం అని అనుకున్నాం, కానీ ఇలాంటి మంచి విషయాల కోసం ఈ పిల్లలు కూడా కూర్చోవడం చాలా సంతోషం. మీరు కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ మన పిల్లల్ని మనమే మార్చుకుందాం.